జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరుగుతున్న మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా Ganapuram మండలంలోని గొల్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఉడిగే అరుణ్ తన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అరుణ్ మాట్లాడుతూ తనకు ఓటు వేసి గెలిపించినట్లయితే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. తాను గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పలు పదవులలో బాధ్యతలు నిర్వహించానని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినట్లు తెలిపారు. ప్రస్తుతం తన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెరిట్ తో గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో భూతం సంపత్, ఏనుగు రాజు, నరసయ్య, గీతాంజలి తదితరులు పాల్గొన్నారు.
భూపాలపల్లి జిల్లా Ganapuram మండలం గొల్లపల్లి గ్రామంలో మనం ఉన్నాం. మొదటి విడత సర్పంచ్ ఎన్నికలలో భాగంగా ఈ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థి పోటీ పోటీ చేస్తున్నారు. ఇతనికి గతంలో వార్డు మెంబర్గా అది పనిచేసిన అనుభవం ఉంది. గత సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇతను గత పదిహేను సంవత్సరాల నుంచి వివిధ పార్టీలలో
ఒకటే పార్టీ
కాంగ్రెస్ పార్టీలో
కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇతన్ని గెలిపిస్తే అది గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన అంటున్నారు. అతను అడిగి మనం తెలుసుకుందాం.
Ganapuram జయశంకర్ భూపాలపల్లి జిల్లా Ganapuram మండలం గొల్లపల్లె గ్రామం. నా పేరు అరుణ్ కుమార్.
గట్టిగా మనం
నేను పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాల క్రితం గొల్లపల్లె గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నాక వార్డు నెంబర్గా ఉమ్మడి బసవరాజపల్లె గ్రామ పంచాయతీ మా కాంప్లెట్ విలేజ్లో ఉన్నప్పుడు నేను వార్డు నెంబర్గా పోటీ చేశాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నేను కొద్ది మెజార్టీతోని ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు ఈసారి నాకు అవకాశం ఇచ్చి మళ్ళీ నువ్వు పోటీ చేయాలన్న సంకల్పంతో చేయడం జరిగింది. నేను ఈ గొల్లపల్లె గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నాను. నన్ను ఉంగరం గుర్తు వచ్చింది. గొల్లపల్లె గ్రామ ప్రజలంతా నన్ను అత్యధిక మెజార్టీతో ఈసారి అవకాశం గెలిపించగలరని నా యొక్క మనవి.
అనుకుంటాను గెలిచిన తర్వాత
గొల్లపల్లెలో మౌలిక సదుపాయాలు, సైడ్ కందాలు, సైడ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, ఇలా మన కోతుల బెడద లేకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో మన గొల్లపల్లె గ్రామాన్ని Ganapuram మండలంలోనే మన మెజార్టీగా ఆజా ఆదర్శమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఎమ్మెల్యే గారి సహకారంతో మా ఊరిని ఎల్లవేళలా అభివృద్ధిలో నా వంతు కృషి చేస్తానని అనుకుంటున్నాను.
ఎమ్మెల్యే సహకారంతో ఆదర్శ ఆదర్శ ఆదర్శ.
ఇదే ప్రకారంగా నన్ను ఈ గొల్లపల్లి గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ మండలంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఆయన అంటున్నారు. Narender, star nine news, Jayashankar Bhupalpally జిల్లా.
పంచాయతీ. నా పేరు ఉడిగే అరుణ్ కుమార్. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నా గుర్తు ఉంగరం గుర్తు. గొల్లపల్లె గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతోని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే.
అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గొల్లపల్లె గ్రామాన్ని గ్రామ పం Ganapuram మండలంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.